నమస్తే అండి, నా పేరు చెన్నకేశవ, మాది badvel అండి. నిన్న సాయంత్రం నేను badvel సెంటర్కు వేరే పని మీద వెళ్తా ఉన్నాను. ఈ సందర్భంలో badvel పట్టణంలో నాలుగు రోడ్ల సెంటర్లో అర్బన్ ఎస్ఐ గారు వాహనాలు తనిఖీ చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో నా వాహనాన్ని కూడా ఆపి వాళ్ళు RC లైసెన్స్ చూపించమన్నారు. అయితే ఆ RC లైసెన్స్ వచ్చేసి నా మొబైల్లో ఉన్నాయి సార్, నేను చూపిస్తానని చెప్తా ఉన్నాను. వాళ్లకు నేను చూపించే ప్రక్రియలో ఒక నిమిషం లేట్ అయిందండి. ఆ లేట్ అయిన సందర్భంలో వెంటనే ఆయన చలానా వేసి, నీ దగ్గర RC లైసెన్స్ ఉన్నా కూడా నేను చలానా వేస్తాను అనేసి చలానా వేశారు. ఇదేంటి సార్ అని నేను ప్రశ్నించగా, నువ్వు చలానా కట్టి బండి తీసుకెళ్ళు, లేకుంటే కనుక బండిని స్టేషన్కు తరలించాల్సి వస్తుందంటూ బండిని స్టేషన్కు తరలించారండి. ప్రజలకు ఇలాంటివి కొంచెం భయాందోళన కలిగించేటువంటి విషయాలని నా వాదన. ఏంటంటే ప్రజలకు పోలీసులు సన్నిహితంగా ఉండి పోలీసుల పైన మంచి అభిప్రాయం ఉండాలి. కానీ నా దగ్గర RC లైసెన్స్ ఉన్నాయని నేను వాళ్ళని చూసి కూడా ధైర్యంగా వెళ్ళానండి అక్కడికి. నా దగ్గర ఉన్నాయి కదా అనేసి నేను ధైర్యంగానే వెళ్ళాను అక్కడికి. అయినప్పటికీ కూడా నాకు చాలా వేస్తే నేనే ఆశ్చర్యపోయానండి అట్లే. దీనిపైన పోలీసులు కూడా ఒకసారి ఆలోచించాలా, ఇలాంటి సందర్భాలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలనేసి నా మాట.